హలో హాయ్ అండి, welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఎంతో healthy and tasty beetroot and carrot fry అండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, చాలా బలం కూడా. దీనికోసం ముందుగా ప్రాసెస్ని అయితే చూపించేస్తాను. ముందుగా కడాయి పెట్టుకోవాలండి. దీంట్లోనే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేయాలి. నెయ్యి వేసుకుంటే ఇంకా మంచిదండి. చూసారు కదా, క్యారెట్ని, బీట్రూట్ని అలాగే కొబ్బరి కూడా తురిమేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు వేడెక్కిన నూనెలో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. తర్వాత క్యారెట్ తురుము వేసుకుని ఒకసారి నూనెలో కలిసేటట్టు బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బీట్రూట్ను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అందుకని చెప్పేసి ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్నాను. చూసారు కదండి, ఇలా చేసిన తర్వాత కొద్దిగా ఫ్రై అయ్యాక కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి, మీ ఆప్షనల్. కొబ్బరి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అందుకని చెప్పేసి కొబ్బరి వేసాను. ఇప్పుడైతే కొద్దిగా పసుపు అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుని బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. పసుపు సాల్ట్ అలాగే బాగా కలిపేటట్టు కలిసేటట్టు కలిపేసుకున్నాక ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఒకసారి తీసి చూస్తే తెలిసిపోతుందండి, పట్టుకుంటే. చూసారు కదా, ఈ విధంగా అయ్యాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా ఈజీగా అండ్ హెల్తీగా టేస్టీగా రెడీ అయిపోయింది. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.